ఆత్మకూరు నియోజకవర్గంలో పదివేల ఓట్ల వరకు దొంగ ఓట్లను తమ సీనియర్ నేతలు అడ్డుకున్నారని మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజమోహన్ రెడ్డి సతీమణి ఓ బూత్లో కూర్చొని మరీ ఓట్లను అర్థించిందని, ఇది అధికారుల వైఫల్యం కాదా అని ఆయన ప్రశ్నించారు. పదివేల మంది దొంగ ఓటర్లను, మైనర్లను వెనక్కి తిప్పి పంపారని, ఇది తెలుగుదేశం పార్టీ ఘనత అని ఆయన పేర్కొన్నారు.
అడిషనల్ ఎస్పీ గారు ఈ పది బూతుల్లో ఒక బూత్ దగ్గరికి వెళ్ళేటప్పటికీ మాజీ పార్లమెంట్ సభ్యులైనటువంటి మేకపాటి రాజమోహన్ రెడ్డి గారి సతీమణి ఒక బూత్లో తిష్ట వేసి నా కొడుకు ఓటేయండి అని చెప్పి ఓటర్లను ప్రభావితం చేసే పరిస్థితి అక్కడ కనబడింది. బయట ఉన్నటువంటి మా నాయకులు, కార్యకర్తలు అడిషనల్ ఎస్పీ కంప్లైంట్ చేస్తే అప్పుడు అడిషనల్ ఎస్పీ బూత్లో పోయి చూసి మీరు ఏజెంటా అని అడిగితే కాదన్నారు, ఓటేస్తున్నారా అంటే లేదన్నారు. మరి బూత్లో ఎందుకున్నారని చెప్పి అప్పటికప్పుడు అడిగి మీరు బయటకు వెళ్ళండి అంటే బయటకు వెళ్ళారు. ఇలాంటి పరిస్థితి, ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఆ పది బూతుల్లో వాళ్ళు ఎన్నికలు నిర్వహించడానికి ముందే ప్లాన్ చేసుకున్నారు. దానికి ఈ జిల్లా పోలీస్ యంత్రాంగం వాళ్ళకి ఒత్తాసు పలికింది అని చెప్పడానికి మహిళా కానిస్టేబుల్ని, ఎన్సీసీ క్యాడెట్ని క్రిటికల్ బూత్స్లో పెట్టడంలోనే అర్థమవుతాం. ఆ తర్వాత నుంచి మేము అప్రమత్తమయ్యాం. అక్కడ ఉన్నటువంటి మా నాయకులు, మాజీ శాసనసభ్యులు అంటే ప్రస్తుత శాసనసభ్యులు ఉదయగిరి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, బ్రహ్మానందరెడ్డి గారు కానీ, ఇతర స్థానిక నాయకులు ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తూ మెసేజ్లు పంపిస్తూ ఉండడంతో అక్కడ పోలింగ్ అధికారులు కూడా ఊపిరి పీల్చుకొని సజావుగా ఎన్నికలు సాయంత్రం వరకు నిర్వహించారు. మీకు ఒకటే ఉదాహరణ, ఒకటి నుంచి పది వరకు బూతుల్లో కనీసం గత ఎన్నికలతో పోలిస్తే చివరి దాంట్లో ఐదు పర్సెంట్ ఓట్లు మిగిల్చేవాళ్ళు. మొత్తం బ్యాలెట్లన్నీ కూడా పూర్తి చేసుకునేవాళ్ళు. ఎవరో అడగడానికి లేదు అక్కడ, ఎవరైనా ప్రశ్నించడానికి పోతే అధికారులు సహకరించేవాళ్ళు కాదు. కానీ ఈ దఫా తెలుగుదేశం పార్టీ నాయకులు అటు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, ఇటు బ్రహ్మానంద రెడ్డి గారు కానీ వీళ్ళు అప్రమత్తమై మా ఏజెంట్లని పూర్తిగా అప్రమత్తం చేసి ఎన్నికలు మేము పూర్తి స్థాయిలో నిర్వహించాం. కాబట్టి ప్రతి బూత్లో నూట యాభై రెండు వందల నుంచి మూడు వందల వరకు ఓట్లు చివరిలో వాళ్ళు వేసుకునే ఓట్లు మిగిలిపోయాయి. ఇంచుమించుగా పది బూతుల్లోనే రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఓట్లు పోల్ కాకుండా నిలబడిపోయాయి. అంటే ప్రతి ఎన్నికల్లో ఈ ఓట్లన్నీ వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయ్యాయి. ఈ దఫా కాకుండా అడ్డుకోగలిగాము. సమర్థవంతంగా మా పార్టీ నాయకత్వం, మా పార్టీ క్యాడర్ నిలపగలిగింది. అలాంటి పరిస్థితి ఆ మండలంలో జరిగింది. దీనికి అందరికీ కారణం సరైనటువంటి రక్షణ లేకపోవడమే అధికారికంగా. ఇవాళ మాకు మేమే రక్షకులుగా తయారయ్యాం. అనేక ప్రాంతాల్లో చేజర్ల మండలం అంతా కొమ్మి లక్ష్మీనాయుడు గారు పర్యవేక్షించారు. అలాగే విజయరామరెడ్డి గారు ఉదయగిరి చూస్తూ ఆయన మర్రిపాడు మండలం కూడా చూస్తూ వచ్చారు. మధ్యలో మర్రిపాడు మండలం అయితే ప్రత్యేకంగా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, మేకపాటి శాంతమ్మ గారు, బ్రహ్మారెడ్డి గారు వీళ్ళు పర్యవేక్షించారు. ఆత్మకూరు రూరల్ అలాగే సంఘం, ఇవి రెండు మా పార్టీకి చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ అయిన గిరినాయుడు గారు పర్యవేక్షించారు. అలాగే మాకు మరొక మాకు ఎప్పుడూ అండగా ఉండి తోడుగా నడిచినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి రిప్రజెంటేటివ్గా మా నియోజకవర్గంలో స్థానికుడైనటువంటి మా రవీందర్ రెడ్డి గారు, ఆయన కూడా ఏఎస్పేట మండలాన్ని పూర్తిగా పర్యవేక్షించారు. నేను ఆత్మకూరు రూరల్, ఆత్మకూరు సిటీ ఎక్కువగా చూడడం జరిగింది. మా మాజీ కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ అధ్యక్షులు శ్రీ ధనుంజయ రెడ్డి గారు, మెట్టుకూరు ధనుంజయ రెడ్డి గారు, ఆయన అనంతసాగరం మండలం. ఇట్లా ఎక్కడికక్కడ సీనియర్ నాయకులందరూ ఒక్కొక్క మండలాన్ని పర్యవేక్షించబట్టి వాళ్ళు చివరిలో దౌర్జన్యంగాను లేకుంటే అధికారుల్ని లోబర్చుకుని చేసేటువంటి ఆ విధానం ఈసారి జరగలేదు. జరగకపోవడంతో దాదాపుగా మొత్తం నియోజకవర్గం మీద తొమ్మిది వేల నుంచి పదివేల ఓట్లు నిలిచిపోయాయి. ఇది నిలిచిపోయేటువంటి ఓట్లు, ఓటర్లు లేరు, ఓటర్లు రాలేదు, వచ్చిన ఓట్లన్నీ పోలయ్యాయి. కానీ దౌర్జన్యంగా జరిగేటువంటి వాతావరణం ఈసారి అధికార యంత్రాంగం సహకరించలేదు. కానీ బయట వైపు మా పార్టీ యంత్రాంగం పటిష్టంగా పనిచేయబట్టే మేము దాన్ని అరాచకాన్ని అడ్డుకోగలిగాం. పోలింగ్ బూతుల్లో ఉన్నటువంటి అధికార యంత్రాంగం మాత్రం పూర్తిగా రెండు వర్గాలకి సమంగా పనిచేశారు. ఎవరు ఓటర్ అని నిజమైన ఓటర్ ఎవరు వచ్చినా వాళ్ళకి ఓటు ఇవ్వడం, ఓటు చేయించడం చేశారు. ఈ విధమైనటువంటి ఓటింగ్ సరళి మొన్న జరిగింది.